చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం 19 పంచాయతీలకు సంబంధించి మండల హెడ్ క్వార్టర్ ప్రాథమిక ప్రభుత్వ వైద్యశాలలో ముగ్గురు డాక్టర్లు ఉన్నా కూడా సాయంత్రం 4 గంటలకే దుకాణం బంద్ అంటూ పిహెచ్సి మూతపడుతోంది. హాస్పిటల్లో కనీసం వాచ్మెన్, ఎంఎన్ఓ, ఎఫ్ఎన్ఓలు కూడా అందుబాటులో ఉండరు. హాస్పిటల్ మొత్తానికి ఒక స్టాఫ్ నర్స్ మాత్రమే విధుల్లో ఉంది. మరియు హాస్పిటల్ లోపల పరిసరాల్లో ప్రైవేటు వాహనాలు నిలిపితే జరిమానా విధించబడును అని బోర్డు పెట్టిన హాస్పిటల్ పరిధిలో అన్ని ప్రైవేటు వాహనాలకు అడ్డాగా మారింది. విధుల్లో ఉన్న ఒక స్టాఫ్ నర్స్, కనీసం సెక్యూరిటీ కూడా లేదని, ఎఫ్ఎన్ఓ, ఎంఎన్ఓలు ఉండరని, ఏదైనా అత్యవసర కేసులు వస్తే డాక్టర్ అందుబాటులో ఉండరని, 108కి కాల్ చేసి పుంగనూరు వైద్యశాలకు రెఫర్ చేయవలసిందే అని వాపోయింది. ఈ విషయంపైన ఇక్కడ ఉన్న ప్రజలు డాక్టర్లు అందుబాటులో ఉండరని పలుమార్లు జిల్లా వైద్య అధికారికి దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకపోయిందని, సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తీవ్రమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
శివకుమార్ ఈడనే మందులు ఇస్తాను.
క్వార్టర్స్ ఎంతెంత స్ట్రాంగ్ ఉన్నాయి. వాటి నీట్గా డాక్టర్స్ క్వార్టర్స్ ఎన్ని వెళ్ళ, వాళ్ళు బయట ఉండకూడదు.
24 అవర్స్ ఈడే ఉండాలి వాళ్ళు. నీట్గా చేసి మెయింటెనెన్స్
ఎట్లా అవుట్లుక్ ఎట్లుంది లోపల గ్రానైట్ గినాైట్ వేసేస్తే ఎట్టుంటుంది?
మెయింటెనెన్స్ లేదు. ఈ బిల్డింగ్ స్ట్రక్చర్స్ అన్నీ అదే బిల్డింగ్
అవును, ఈ కన్స్ట్రక్షన్ అంతా వాళ్ళది అప్పుడుదే ఇంత స్ట్రాంగ్గా.
వాళ్ళది పర్మనెంట్గా చేసినారు అబ్బా, దాన్ని మన వాళ్ళు ఉపయోగించుకోవాలి.
ఇచ్చట ప్రైవేట్ వాహనాలు అపరాధం నిలిపించే అపరాధం రుసుము విధించబడును.
మరి
హాస్పిటల్ అంతా ప్రైవేట్ వాహనాలే.
మొత్తం పార్కింగ్
చూడు ఏడుండే కార్లు చూడు.
అసలు స్టాఫ్ వచ్చి చెప్పు
అది పెడదాము రుసుము, ప్రైవేట్ వాహనాలు రుసుము.
తీసుకున్నావా?
<coughs>
రోడ్డు కాదు.
ఎవరు లేరండి ప్రస్తుతానికి, నేను ఒక్కదాన్నే ఉన్నాను డ్యూటీలో.
మధ్యాహ్నం డ్యూటీకి వచ్చినారు, బట్ డాక్టర్ ఉన్నారు, ఎఫ్ఎన్ఓ ఉన్నారు, ఎవరు హెల్పర్స్ ఎవరు ఉన్నారు, మీరు తప్పించి.
నేనున్నాను. ఎవరు ఎవరు లేరు. నేను
మరి హాస్పిటల్ లాక్ చేయడం ఈడ.
లాక్ చేయరండి, 24 అవర్స్ ఓపెన్లోనే ఉంటుంది మెయిన్ ఎంట్రన్స్.
మళ్ళీ ఇప్పుడు డ్యూటీకి వస్తారు అందరూ,
నైట్ 8కి వస్తారు, స్టాఫ్ నర్స్ వస్తారు, ఎఫ్ఎన్ఓ వస్తారు, నైట్ వాచ్మెన్ వస్తారు నైట్ 8 o'clock.
స్టాఫ్ నర్స్ వస్తారు. Okay, present అయితే ఇప్పుడు మీరు తప్పించి హాస్పిటల్లో ఎవరు లేరు.